నరుక్కుంటే సరిపోదు. నిప్పుల కోసం ఫైర్ కావాలి కదా.
ఇది చాలా ఫ్రెష్ వాటర్ అనమాట.
ఈ రోజు అయితే మనం చికెన్ కబాబ్ అయితే చేయబోతున్నాం. వీడియో అయితే మాత్రం చాలా బాగుంది. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో క్వాలిటీ కూడా పెంచాం. ఈ వీడియో మీకు అయితే నచ్చుతుంది అనుకున్నాను నేనైతే. ఇప్పుడైతే మనం ఎదురు పొలాలు అయితే నరుక్కోవాలా కబాబ్ పొలాలకి. చూడండి ఎలాంటి ఉన్నాయి. మనం అయితే ఇప్పుడు చెక్కుకోలేము వీటిని, అందుకే చిన్న చిన్న ముక్కలు ఇలా నరుక్కుంటే సరిపోద్ది. ఇంకో పొలం సరిపోద్ది.
హాఫ్ కేజీ చికెన్ అనమాట. ఫోర్ మెంబర్స్ వచ్చాం. చికెన్ని ప్రాపర్గా వాష్ చేసుకోవాలి వండే ముందు.
ఫ్రెష్ చికెన్ మామూలు లేదు కదా, మొత్తం
మనం ఇటువంటి ప్లేసులకి గిన్నె తీసుకురాం కాబట్టి కవర్లోనే కొద్ది వాటర్ వేసి చికెన్ ప్రాపర్గా కడుక్కొని ఆ ప్లేట్లో పెట్టుకుందాం.
కస్టమర్ చట్నీ అనకూడదండి. ఇప్పుడైతే మనకి నిప్పులు అంటే ఇటువంటి పుల్లలు కావాలి మనకి. పెద్ద పెద్ద దుక్కలు అయితే ఉన్నాయి, అయితే కాలం నాకు తెలిసి. ఇటువంటి పుల్లలు ఉంటే కానీ ప్రాపర్గా ఈ కాలం మనకి నిప్పులు ముఖ్యం కదా ఏదైనా సరే. కదా ఇవి అయితే సరిపోద్ది మండించడానికి. ఇప్పుడైతే కబాబు కాసిన రాళ్ళు ఉండాలి. ఇలా రెండు రాళ్ళు పెట్టుకుని అటే పుల్ల ఇటే పుల్ల ఏదైతే సరిపోద్ది. మయాన్ని కొంచెం నిప్పులు వస్తే సరిపోద్ది. మనోడైతే ఇప్పటి వరకు చికెన్ అయితే వాష్ చేశాడు కదా, ఇప్పుడు దీన్ని అయితే నేను మ్యారినేట్ చేస్తాను. చూడండి మసాలాలు అయితే ఇక్కడ ఉన్నాయి రెడీగా. ఇదైతే చికెన్ మసాలా, ఇది ఇది కారం, ఇదైతే ధనియాల పౌడర్, ఇదైతే గరం మసాలా, సాల్ట్ అండ్ ఇది అల్లం పేస్ట్. ఇవన్నీ మసాలాలు మన హోమ్ మేడ్ అనమాట, మన ఇంటి దగ్గర. ఇప్పుడైతే చికెన్ మ్యారినేట్ చేస్తాను కబాబ్కి. మాత్రం పెరిగినైతే మర్చిపోను, ఇదే వండాలి ప్రాపర్ గా. ఇప్పుడైతే దీన్ని మిక్సింగ్ చేస్తాను. ఇప్పుడైతే ఫుల్గా మ్యారినేట్ చేసుకోవాలి ఇదంతా. ఓకే, ఇదంతా ఫుల్గా మ్యారినేట్ చేసుకుని ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి కొంచెం పైన అనమాట. ఇప్పుడు చికెన్లోనైతే మిక్స్ చేసుకుందాం, ఎందుకంటే కాలడానికి బాగుంటుంది. ప్రాపర్గా చికెన్ అయితే మ్యారినేట్ చేసిన తర్వాత మనం కబాబ్కి అయితే సెట్ చేసుకుందాం. చికెన్ మొత్తం మ్యారినేట్ అయితే అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మసాలా పట్టడానికి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలన్నమాట. అప్పుడు మన కబాబ్ అయితే రెడీ అవుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనం కబాబ్కి సెట్ చేసుకుని మ్యారినేట్ అయిన చికెన్ అయితే మాత్రం పుల్లకి సెట్ చేయాలి. ఇప్పుడు గుచ్చాలి.
మ్యారినేట్ చేసిన తర్వాత చికెన్ తీసుకొని ఈక్వల్గా స్టిక్స్కి ప్రాపర్గా ఒక్కొక్క చికెన్ పీస్ని పెడుతున్నాం. ఫోర్ మెంబర్స్ ఉన్నాం మొత్తం.
ఏ మొక్క వేస్ట్ చేయకూడదు, నా కాన్సెప్ట్ అది. చిన్న ముక్కలను బాగా సిక్స్టీ ఫైవ్ కొట్టేశారు రా. ప్రాపర్గా కొట్టమంటే కొట్టలేదు. కబాబ్ స్టైల్లో కొట్టమని కబాబ్ ఏ స్టైల్ కొడతారో కూడా తెలియదు కదా పాప నీకు.
ఇప్పుడైతే కబాబ్ కాల్చుకోలే, రెడీ అయిపోయింది అన్నమాట. పొలాలలో స్టడీ అయిపోయింది చూడండి. వీటిని అయితే మాత్రం నిప్పుల మీద ఇలా పెట్టడమే, నీట్గా కాలుతాయి. చూడడానికి భలే టెంప్టింగ్ ఉంది. అరే నాలుగు పెట్టుకోవడం ప్లేస్ సరిపోలేదే. ఓకే ఇప్పుడు సెట్ అయిపోయింది, సరిపోయిందా? ఇప్పుడు ఇది నిజంగా ప్రాపర్గా కాలడానికి ఇంచుమించు ఒక థర్టీ మినిట్స్ అని పడుతుంది. ఇప్పుడైతే చికెన్ ఫుల్గా కాలిపోయింది, కబాబ్ రెడీ అయిపోయినట్టే. మనం అయితే ఒక నిమ్మకాయ మిస్ అయ్యామన్నమాట, నిమ్మరసం కూడా ఉంటే బాగుండు. ప్రాపర్ గా చికెన్ అయితే మాత్రం చాలా బాగా కుక్ అయింది. అయితే చికెన్ ఫుల్ గా కుక్ అయిపోయింది, మన కబాబ్ అయితే రెడీ అనమాట. చెప్పే చెప్తారా ఎలా ఉందో?
తినేసి చెప్తే ఎలా ఉందో.
ఓ
అబ్బా అదిరిపోయింది.
బాబాయ్లా చెప్తాను తింటాడు. ఇప్పుడైతే ఈ పొలాలన్నీ కాలిపోతున్నాయి, చాలా వేడిగా ఉన్నాయి. అందుకే చికెన్ మొత్తం ఈ ప్లేట్లో తీసుకుని తిన్నాం, బాగుంటది. ఓ మంచి పీసులు భలే ఉన్నాయి. అయితే మాత్రం చూడడానికి చాలా హార్డ్గా కాలినట్టు ఉంది, గట్టిగా ఉన్నట్టు ఉంది, కానీ పీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, తింటే కరిగిపోతుంది.
రోజు అయితే చికెన్ దొరికింది. ఇక్కడ చికెన్ అయితే మనం చాలా టేస్టీగా అనిపించింది. మసాలా మాత్రం చాలా బాగా కలిపాడు. కొంచెం సాల్ట్ తక్కువైనట్టుంది కదా. అబ్బా ఏముందరా, ఇంకేమైనా ఉందా చూద్దాం. మా ఓడి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే కట్ చేస్తాం.